హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బ్యూటిఫుల్ సిజెడ్ జ్యువెలరీ కలెక్షన్ అండి వన్ సెట్ వచ్చేసి త్రిబుల్ నైన్ రూపీస్ ఉంది అండి ఫోర్ సెట్స్ అయితే రెండు వేల రూపాయలు పడుతుందండి టూ థౌజండ్ పడుతుంది మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది మీకు ఇవి కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మా డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫోర్ సెట్స్ అయితే టూ థౌజండ్ మాత్రమేనండి లిమిటెడ్ స్టాక్ అండి ఇంకా మోడల్స్ ఉన్నాయండి మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్స్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి ఫుల్ సెట్ అండి ఇక్కడ చూపించేవాడిని ఫుల్ సెట్ అనమాట సో కలిపి ఇయర్ రింగ్స్ కూడా మొత్తం కలిపానండి పడ్డాను మొత్తం టోటల్ సెట్ వచ్చేసి త్రిబుల్ నైన్ రూపీస్ ఫోర్ సెట్స్ తీసుకుంటే టూ థౌసండ్ పడుతుందండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి ఇంకా న్యూ మోడల్స్ కూడా ఉన్నాయండి ఎప్పటికప్పుడు ఛానల్ను అప్డేట్ చేస్తూ ఉంటాము మా ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇంకా కొత్త మోడల్స్ కూడా ఉన్నాయండి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి మా దగ్గర యూట్యూబ్లో ఇప్పటి వరకు ఎవ్వరూ ఇవ్వని తక్కువ ఆఫర్స్ అండి ఇవి త్వరపడండి తొందరగా ఆర్డర్ చేసుకోండి మళ్ళీ ఇంట్రెస్ట్ ఒక ఉన్నాయండి సెవెన్ వస్తుంది మస్తుందండి ఇప్పుడు ఫెస్టివల్స్ అన్నీ కూడా దగ్గర పడుతున్నాయి తక్కువ ప్రైస్లో ఉన్నప్పుడు తీసుకుంటేనే అండి తర్వాత బాధపడిన ఏం చేయలేము త్వరపడండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బ్యూటిఫుల్ శారీస్ ఆఫర్ అండి వన్ శారీస్ వచ్చేసి త్రిపుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి ఫోర్ శారీస్ అయితే టూ థౌజండ్ రూపీస్ అండి లిమిటెడ్ స్టాక్ అండి మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి మా నెంబర్కి ఫుల్ స్టిచ్డ్ అండి ఆల్ సైజెస్ అవైలబుల్ అండి ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి మీకు నచ్చింది స్క్రీన్షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఇంకా న్యూ మోడల్స్ శారీస్ అవైలబుల్ అండి ఫుల్ మగ్గం వర్క్ అండి ఫుల్ స్టిచ్డ్ అండి బ్లౌజ్ వచ్చేసి బిగ్ బోర్డర్ పళ్ళు వస్తుందండి బిగ్ బోర్డర్ శారీస్ అండి ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి ఆల్ సైజెస్ అవైలబుల్ అండి ప్రతి బ్లౌజ్లో కూడా అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయి ఉన్నాయండి ఇంకా మీకు నచ్చిన డిజైన్లో కూడా వర్క్ చేసి కావాలన్నా సరే ఇస్తామండి ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అయినా డెలివరీ ఛార్జ్ కూడా లేదు ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి లెహంగాస్ అండ్ జ్యువెలరీ కూడా ఇదే సేమ్ ఆఫర్ ఉంది అండి ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి యూట్యూబ్లో ఇప్పటి వరకు ఎవ్వరు ఇవ్వని ఆఫర్ అండి మీరు ఒకసారి చూసుకునే అన్నీ కంపేర్ చేసుకోండి ఇంత తక్కువ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరు చాలా మంచి కలెక్షన్ అండి ఫోర్ శారీస్ అయితే టూ థౌజండ్ మాత్రమే పడుతుందండి లిమిటెడ్ స్టాక్ అండి ఫుల్ మగ్గం వర్క్ అండి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి మా ప్రతి వీడియోని కూడా ఫుల్గా చూడండి ఎందుకంటే ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ ఇస్తామండి న్యూ కలెక్షన్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాము ఫుల్ మగ్గం అండి హ్యాండ్ వర్క్ అనమాట సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫుల్ వీడియోస్ చూడండి ఎక్కడ స్కిప్ చేయకండి